ప్రస్తుతం మార్కెట్లో అంతా ఈవీ హవా నడుస్తోంది. ఈవీ అంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ అనమాట, ఎలక్ట్రిక్ వెహికల్స్ అనమాట. అంటే ఈ విద్యుత్ వాహనాల జోరు గతంతో పోలిస్తే ఇప్పుడు తాజా లెక్కల ప్రకారం 2024లో మొత్తం వాహనాల రిజిస్ట్రేషన్లో 7% పెరిగినాయి అంట. 24లో అంటే ప్రధానంగా అత్యధికంగా దేశవ్యాప్తంగా చూసుకుంటే త్రిపురలో 8.5% ఈవీలు, 8.2% రెండో స్థానంలో ఢిల్లీ ఉందట. తాజాగా ఇది ఒక ఆర్బీఐ బులెటిన్ అయితే వెల్లడించింది. దేశంలో ఎలక్ట్రానిక్ వాహనాల వినియోగానికి సంబంధించి 2021లో మొత్తం వాహనాల రిజిస్ట్రేషన్లో ఎలక్ట్రిక్ వాహనాల రిజిస్ట్రేషన్ కేవలం 2% కన్నా తక్కువ ఉండేదట. అది 2024 వచ్చేసరికి 7%కి నమోదైంది. అంటే ఆర్బీఐ విడుదల చేసిన ఈ బులెటిన్ ప్రకారం చూసుకుంటే 2024లో మొత్తం వాహనాల రిజిస్ట్రేషన్లు త్రిపురలో అత్యధికంగా అయ్యాయి. ఢిల్లీలో నెక్స్ట్ సెకండ్ ప్లేస్ 8.2%, త్రిపురలో 8.5%, గోవాలో 7.1%, ఆంధ్రప్రదేశ్లో 2.3% ఎలక్ట్రిక్ వాహనాలు రిజిస్టర్ అయ్యాయి. అంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం గతంతో పోలిస్తే పెరిగింది, మొదలైంది. అది ఇంకా మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే తక్కువగా ఉందని దానికి కారణం ఏంటి అంటే ఇంకా ఇవి ఛార్జింగ్ ఫెసిలిటీస్, అంటే ఈవీ వాహనాలకి సంబంధించిన ఛార్జింగ్ ఫెసిలిటీస్ ఇంకా పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాలేదు. అది కనుక ప్రభుత్వం త్వరగా తీసుకొస్తే, ఇప్పుడు పెట్రోల్ బంకులు చూడండి, మనకి హైవే మీద వెళ్తూ ఉంటే మినిమం ఒక 5 కిలోమీటర్ల లోపు 3 కిలోమీటర్లు ఏదో ఒక బంక్ అయితే కనిపిస్తుంది. అలాగే ఛార్జింగ్ స్టేషన్స్ కూడా మొత్తం దేశవ్యాప్తంగా హైవేల మీద ప్రధానంగా పెట్టగలిగితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. పైగా దీంతో పాటు ఛార్జింగ్ స్టేషన్స్ ఏదో 10 కిలోవాటు 15 కిలోవాట్ పెడితే కుదరదు. మినిమం 30-60 కిలోవాట్స్ మాత్రమే పెట్టగలగాలి. అప్పుడు ఏమవుతుంది అంటే ఎక్కువసేపు వెయిటింగ్ ఉండదు. లేదు అంటే గంటల తరబడి అక్కడ వేచి ఉండాల్సి వస్తుంది. మహా అయితే కొన్ని కొన్ని వెహికల్స్ 200-300 కిలోమీటర్లు మించి రాదు. హైవేలో 200 కిలోమీటర్లు అంటే ఎంతసేపు అవుతుంది ఆ ఛార్జింగ్? తర్వాత వాళ్ళు చాలా లోకల్గా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఛార్జింగ్ స్టేషన్స్ కనుక పెంచగలిగితే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈవీ వాహనాల వినియోగం పెరిగే అవకాశం ఉంటుంది.